ఉల్లి రైతులకు సంబంధించి కర్నూలులోనే అత్యధికంగా నష్టపోయింది కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఉల్లి రైతులు పూర్తిగా నష్టపోయారు. అంటే ఒక్కొక్క ఎకరాకి అరవై వేలు డెబ్బై వేల రూపాయలు పెట్టుబడి పెడితే కూడా అసలు పూర్తిగా వదిలేశారు, పంట పొలాలను వదిలేసిన దుస్థితి మనకు కనపడతా ఉంది. వీళ్లకు ఎకరా హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇస్తారని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు కూడా ఆల్రెడీ. దానికి సంబంధించిన సమాచారం ఇప్పటిదాకా వాళ్ళకి చేరలేదు. ఎందుకంటే ఊరికే సర్వే చేసుకుని పోయినారు, కానీ వాళ్ళకి నిజంగా పంట నష్టం ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో అది చేర్చే ప్రయత్నం చేయాలి. ఎంతమందికి మనము మనం లబ్ధిదారులను ఐడెంటిఫై చేసాం, కనీసం ఎంతమంది రైతులు నష్టపోయారని మనం ఐడెంటిఫై చేశామా, లేదు చేసి ఉంటే ఎంతమందికి మనము మన ప్రపోజల్స్ పంపించినాము, అది ఆ ఫైల్ ఎక్కడ ఉంది. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మీరు చెప్తున్నారు కౌలు రైతులను యాడ్ చేశామని చెప్తా ఉన్నారు. ఈ కౌలు రైతులను యాడ్ చేసి ఉంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు జిల్లాలో? ఎందుకంటే మా పశ్చిమ నియోజకవర్గాల్లో ఆదోని కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఆలూరు కానీ ఇక్కడ ఎక్కువ పత్తి రైతులు పూర్తిగా నాశనం చేసుకున్నారు పంటని. ఒక్క రూపాయి కూడా రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలే. వాళ్ళు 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 ఆ మార్కెట్కి తెస్తే అయినా సరే వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇస్తే ఏడు వందల రూపాయలు ప్రభుత్వం ఇచ్చి పన్నెండు వందల రూపాయలు అన్నారు. వాళ్ళు మార్కెట్ కూడా తేలే, అట్లా వదిలిపెట్టేశారు. కాబట్టి దీనికి దీని సమాచారం చెప్పండి అమ్మ కొద్దిగా.
ఆనియన్ గవర్నమెంట్ ప్రకటించిన తర్వాత ట్వంటీ సెవెంత్ వరకు, అంటే ఇప్పుడు క్రాప్ బుకింగ్ ఇంకా ప్రాసెస్లో ఉంది సార్. ఇరవై ఏడవ తేదీ దాకా ఒక డ్రాఫ్ట్ ప్రపోజల్ నలభై తొమ్మిది వేల ఎకరాలకి డ్రాఫ్ట్ ప్రపోజల్ పంపించడం జరిగింది సార్ గవర్నమెంట్కి. సో అక్కడి నుంచే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇంకా క్రాప్ బుకింగ్ జరుగుతుంది కాబట్టి క్రాప్ బుకింగ్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఇప్పటికి పంపించిన తర్వాత ఇప్పటికి ఏరియా కూడా పెరిగింది సార్. అంటే మన క్రాప్ బుకింగ్లో కూడా ఇప్పటికి యాభై ఆరు వేల ఎకరాలు పంట నమోదు అవ్వడం జరిగింది. సో ఈ క్రాప్ బుకింగ్ అనే ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఎన్యూమరేషన్ చేసి ప్రపోజల్స్ పంపమని అక్కడ చెప్పడం జరిగింది సార్. మనకు ఇంకా అంటే గైడ్ లైన్స్ కూడా ఏం రాలేదు సార్. సో ఈ క్రాప్ బుకింగ్ అంటే ఫైనల్ ఫిగర్ వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటే పంట నమోదు చేయించుకున్న ప్రతి రైతుకి ఇవ్వాలి అన్నట్టు డెసిషన్ తీసుకోవడం జరిగింది.